Welcome to T V triple nine news. లంచాల కోసం జలకల్లా పట్టి పీడించే ప్రభుత్వ ఉద్యోగులారా, ఒక్కసారి పై వీడియో చూడండి. నెల్లిమర్ల తహసీల్దార్ కార్యాలయం వద్ద ఇటీవల జరిగిన సంఘటన ఇది. తనకు చెందిన డెబ్బై సెంట్ల భూమిని ఆన్లైన్ చేసేందుకు విఆర్ఓ రైతును మూడు లక్షలు లంచం డిమాండ్ చేశాడు. రెక్కాడితే గాని డొక్కాడని రైతు విఆర్ఓకు లంచం ఇచ్చుకోలేనని అనేక రోజులు ప్రాధేయపడినా లంచాలకు బాగా అలవాటు పడ్డ ఆ దుర్మార్గుడి మనసు మాత్రం కరగలేదు. ఇక ఆ రైతు చేసేదేమీ లేక చివరికి ఆ దుర్మార్గుడు పనిచేసే కార్యాలయం ఎదుటే ఆత్మహత్యకు యత్నించాడు. ఆ రైతు కన్నబిడ్డ తన తండ్రిని ఆత్మహత్య చేసుకోవద్దని వెక్కి వెక్కి ఏడవడం హృదయ విదారకమైన విషయం. ఇలాంటి సంఘటనలు చూసి అయినా లంచగొండి ఉద్యోగులు మారాలి. మీరు మీ బిడ్డలు విలాసవంతంగా జీవించడం కోసం జానుడు పొట్టను నింపుకునేందుకు రెక్కలు ముక్కలు చేసుకుని కష్టపడే వారి వద్ద లంచం తీసుకుంటే ఆ పాప ఊరికే పోదు, వారి ఉసురు తగలకపోదు. ఎందుకంటే లంచం సొమ్మును మీ బిడ్డలు విలాసవంతంగా గడిపేందుకు ఖర్చు చేస్తారు. అదే మీకు లంచం ఇచ్చిన వ్యక్తి అతని బిడ్డల తిండికి తక్కువ చేస్తాడు. ఆలోచించండి సార్, లంచంతో సంపాదించే ప్రతి పైసా కూడా పాపపు సొమ్మే.
పేరు నుండి నువ్వు వచ్చేదాన్ని మా నా పేరు పక్క పేరుకి వెళ్తాను. నీ లోన్ తీసుకుంటావు, నువ్వు మూడు లక్షలు అడుగు. ఆ యాభై లక్షలు, ఆ యాభై లక్షలు, యాభై లక్షలు, అయ్యో రెండు కోట్లు భూమి, యాభై లక్షలు రెండు ఎకరాలు భూమి. ఆ వేళ తమ్ముడు ఏ కచ్చిపోవాలా? ఏ మేమేం దోమ చేస్తాం? మేమేం దోమ చేసాం? ఎవడు ఆరు కోట్ల రూపాయలు ఇచ్చిస్తే కోటి రూపాయలు ఇచ్చి ఎవరైనా ఎన్నాళ్ళు ఉద్యోగం వచ్చింది? ఎన్నాళ్ళు వచ్చింది నీకు ఉద్యోగం? ఎప్పటి నుండి ఉంది రాదా భూమా? అదే అది ఎన్నాళ్ళైంది అన్నాను. ఎన్నాళ్ళైంది మాకు భూమి వచ్చే? మాకు ఎన్నాళ్ళైంది భూమి వచ్చే?